వరంగల్ ఉమ్మడి జిల్లా అంబేద్కర్ యువజన సంఘం ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అరవై తొమ్మిదవ వర్ధంతిని పురస్కరించుకొని ఇక్కడ మేమందరం కూడా సమూహంగా ఏర్పడడం జరిగింది. మరి ఈరోజు భారత స్వాతంత్ర సమరయోధుడు, రాజ్యాంగ నిర్మాత, దళిత బలహీన వర్గాల వికాసానికి పాటుపడినటువంటి మహానేత బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క అరవై తొమ్మిదవ వర్ధంతిని పురస్కరించుకున్నటువంటి ఈ సందర్భం ఆ మహనీయునికి ఇవే మా ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తున్నాం. అయితే అంబేద్కర్ ఒక మాట చెప్తాడు, ఏమని అని అంటే, గుడి కడితే ఒక గుడి కడితే వెయ్యి మంది భిక్షగాళ్ళు తయారవుతారు. ఒక గుడి కడితే వెయ్యి మంది భిక్షగాళ్ళు తయారవుతారు. అదే ఒక బడి కడితే అదే ఒక బడి కడితే వంద మంది మేధావులు తయారవుతారని చెప్పినటువంటి మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు.
Very good.
మరి ఈయన చూపించినటువంటి ఆ మార్గంలోనే ఈ దళిత జాతి యావత్ విద్య వైపుకు మొగ్గు చూపి ఆ విద్యలో రాణించడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఆ మహానుభావుని గురించి ఒక చిన్న పల్లవి పాట పాడతాను. నడి వీధిలో నిలబెట్టిన బొమ్మ కాదురా, నీకు నాకు స్ఫూర్తినిచ్చే మార్గం కదరా. నడి వీధిలో నిలబెట్టిన బొమ్మ కాదురా, నీకు నాకు స్ఫూర్తినిచ్చే మార్గం కదరా. చదువే మన తలరాతను మార్చును గదరా, చదువే మన తలరాతను మార్చును గదరా అని ఎలుగెత్తి దేశాన నడిచినాడురా, అని ఎలుగెత్తి దేశాన నడిచినాడురా. నడవాలి మనం ఆ మహనీయుని మార్గం, నడవాలి మనం ఆ మహనీయుని మార్గం, నెరవేర్చాలి మనం అంబేద్కరు ఆశయం, అంబేద్కరు ఆశయం. నడి వీధిలో నిలబెట్టిన బొమ్మ కాదురా, నీకు నాకు స్ఫూర్తినిచ్చే మార్గము కదరా. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై జై భీమ్, డాక్టర్.